హరి ఓం శ్రీ గురుభ్యో నమః. నాదు నాల్కపై నిలిచి నాట్యమాడేటి తల్లి, సత్యవాక్కుములు సరసంబుగ పల్కవే వద వద వరదే వాగదీశ్వరీ. Shivoham సభ్యులకి స్వాగతం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఓకే అండి. సరే, ఇవాళ నుంచి మనం భాగవతం మనకి చేతనైనంత వరకు, మనకి తెలిసినంత వరకు చెప్పుకుందామండి. కొంచెం మనకి చేతనైనంత వరకు, ఆ స్వామి ఎంతవరకు చెప్పించుకుంటారో ఆయన ద్వారా ఎంతవరకు వింటాం అనేది రోజు కాస్త కాస్త భాగవతం చెప్పుకుందామండి. చూద్దాం. ఇందులోనే మనకి ఈ సాధనా రహస్యాలు కూడా ఈ భవనాల్లో భా భాగవతంలో వచ్చేస్తాయండి. ఇవి కథల రూపంలో వెళ్ళినా ఈ భాగవతం మనకెంతవరకు ఉపయోగపడుతుంది, మన నిత్య జీవితంలో మనం ఎంతవరకు అనేది కూడా మధ్య మధ్యలో మనం కొన్ని పాయింట్స్ యాడ్ చేసుకుంటూ చెప్పుకుందామండి. ఓకేనండి. సరే, ఇప్పుడు మనం భాగవతం అంటే ఇప్పుడు స్కందాలుగా ఉంటుందండి. స్కంద తెలిసిన సంగతే కానీ మహాభారతం అంటే మనం పర్వాలుగా లెక్కేస్తామండి. రామాయణం అంటే కాండలు, తెలిసిన సంగతే కదండి. భగ భాగవతం మొత్తం పన్నెండు స్కందాలండి. ఇది మన వ్యాస భగవాను వ్యాస భగవానుడు రాస రచించారండి. మన వ్యాస భగవానుడు అంటే మనకందరికీ విదితమే. వ్యాసుల వారు తెలియని వారు ఉంటూ ఉంటారు నాకు తెలిసి. కొంచెం భక్తిపరాయణత్వం ఉన్న వాళ్ళందరికీ వ్యాస భగవానులందరికీ తెలిసినవే ఉంటుంది. ఈ భాగవతాన్ని రచించింది కూడా మన వ్యాస మహాభగవానుడేనండి. ఈ వ్యాస భగవాన్ గురించి మనం అంత రచించిన గురించి కొంచెం తెలుసుకోవాలి కదండి. ఆయన నారాయణంశగా పరాశరుడికి సత్యవతీ దేవికి జన్మించారండి. ఆయనకి ఆయనే మన వేదాల్ని నాలుగు విభాగాలుగా చేశారు. భాగవత మహాభారతం రాశారు, అష్టాదశ పురాణాలు రాశారు, బ్రహ్మసూత్రానికి భాష్యాలు రాశారు. ఆయన ఎన్ని రచించారండి, అసలు ఎన్ని మనకి మహోత్పకారం చేశారు. అన్నీ మనం చదవలేకపోవచ్చు, కానీ అందులోని సారాంశాన్ని కొంచెం కాదు కొంచెం, సముద్రంలో ఒక నీటి బొట్టు ఎంతనే మనం నేర్చుకోవాలి కదండి. అందుకని వ్యాధ మహా వ్యాస మహాముని చెప్పిన ఈ భాగవతాన్ని రోజు రోజుకి కొంచెం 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 కొంచెంగా చెప్పుకుందామండి. వ్యాస మహాభారతి భాగవతాన్ని రాసించారు. అది కాకపోతే ఇది మనకి అది ఫస్ట్ ఫస్ట్ ఈ వ్యాస మహాభా వ్యాస మహామునికి అసలు ఇవన్నీ రచించిన తర్వాత కూడా అంటే అసలు భాగవతం ఎందుకు రచించాలనిపించిందంటేట, ముందు అసలు ఇవన్నీ రచించారు, ఇన్ని చేశాను కదా, ఇన్ని చేసినా కూడా అంటే మహాభారతంని వేదాలని ఇన్ని చేసినా కూడా నా మనసుకి ఎందుకో ఇంకా వెలితి తృప్తిగా ఉంది అని అని అనుకున్నారంట ఆయన. ఆ వ్యాస మహర్షి ఎందుకు ఇదిగా ఉంది అనేసరికి అప్పుడు నారదులు వారు వచ్చి నువ్వు భాగవతం రచన చెయ్యి అని చెప్పారంటండి. భాగవతం రచన చెయ్యి, అప్పుడు నీకు మనసుకి ఇదిగా ఉంటుంది అని చెప్పారంటండి. అంతటి వ్యాస మహామునికే అలా ఉంటే భాగవతం రచించేయంగానే ఆయన అంటే భాగవతం ఎంత గొప్పదో చూడండి. అసలు భా భాగవతం అంటే భగవత్ భగవత్ కథలేనండి. ఆ భగవంతుడి యొక్క కథలే భాగవతం అండి.
ఈ భాగవతం అన్నమాట. అందుకని భాగవతం అనేది ఏంటంటే, అందుకే చెప్తారండి భాగవతం ఎవరు చదవాలంటే మనకి కొన్ని కోట్ల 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 జన్మలు ఉంటే కానీ భాగవతం వినలేమంట, చదవలేమంటండి. అది నేను చెప్పిన మాట కాదు, శాస్త్రం చెప్పిందని. భాగవతం చదవాలి అంటే మనకి ఎంతో కోట్ల కోట్ల జన్మ అన్నీ చదువుతా అంటే కానీ భాగవతం చదవలేమంటండి. ఆ భాగవతం చదవాలంటే ఎంతో ఇది ఉండాలంటండి. అది మనకు శాస్త్రం చెప్పిన వాక్యం, నేను చెప్పింది కాదంటండి. అలాంటి భాగవతాన్ని మరి ఎందుకు మనకి సంకల్పం చేసి ఆ భగవంతుడు చెప్పిస్తున్నారు చూద్దాం. మనం ఎంతవరకు చెప్పుకోగలం మనకి తెలీదు, చూద్దాం. ఓకేనా? భగవంతుడి కథలు ఎన్ని చెప్పుకుంటే ఉంది, ఒక్క కథ చెప్పుకున్నా తృప్తే కదండి అది. సరే, ఎవరికి చెప్పారు ఈ భాగవతాన్ని ఫస్ట్ ఫస్ట్ అంటే ఈ వ్యాస మహాముని ఆయన కుమారుడైన శుకమహర్షికి చెప్పారండి. శుకమహర్షికి ఆయన కుమారుడికే ఫస్ట్ ఫస్ట్ ఆయన చెప్పారండి ఈ భాగవతాన్ని. ఆ శుకమహర్షి గురించి కూడా మనం కొన్ని తెలుసుకోవాలండి. ఎందుకంటే ఇలాంటి మహాపురుషుల్ని తలుచుకున్నా పుణ్యమేనండి మనకి. కేవలం తలుచుకున్నంత మాత్రానే మనకి చాలా పుణ్యం వస్తుంది అని చెప్తారు. అందుకని ఈ శుకమహర్షి ఎవరండి అంటే వ్యాస భగవాన్ యొక్క పుత్రుడు. ఆయన ఎంత జ్ఞాని అంటే ఆయన పుడుతూనే జ్ఞాని అన్నమాట. జ్ఞాని ఆయన ఎంత జ్ఞానం అంటే ఆయనకి బ్రహ్మ బ్రహ్మంలోనే రమిస్తూ ఉంటారండి. మనలాగా ఆయనకి జగత్తు ఇవి అవన్నీ ఏమి ఉండవండి. ఆయన మొత్తం పరబ్రహ్మ స్వరూపంగా ఉంటారు. ఎప్పుడు ఎప్పుడు ఆయన అందులోనే రమిస్తూ ఉంటారన్నమాట. ఆయన ఎప్పుడు ఎక్కడ ఏంటంటే ఒక క్షణం గడియ, ఒక మనం చెప్పినట్టుగా ఆయన చెప్పినట్టుగా పాలు పితుకుతాం కదండి, పాలు పితికేంత సమయం కూడా ఆయన ఎక్కడ ఉండరంట. ఎందుకంటే అక్కడ ఆ సంగము ఆ భం ఆ ఇది ఆయనకి పెట్టుకోవటానికి ఆయనకి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎప్పుడు ఆయన బ్రహ్మంలో రమిస్తారు కాబట్టి ఎక్కడ ఉండి ఆ సంఘం ఆ ఇది ఆయన పెట్టుకోరనమాట ఎవరితోనూ. అట్లాంటి బ్రహ్మజ్ఞాని అనమాట ఆయన. అంతే కదండి. ఇప్పుడు మనం గబక్కన ఎవరితోనో మాట్లాడితేనే కాసేపే మన మనసు చెలించిపోతూ ఉంటుంది. అదే కదా, అంతే కదా ఎవరికైనా సరే. అందుకనే మనం ఏంటంటే ఇరవై నాలుగు గంటలు బ్రహ్మంలో రమించలేకపోవడానికి కారణం ఏంటంటే అంటే మనం ఎప్పుడు సంఘం అందరితో పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి. కానీ ఆ సంఘం అంత తేలికైన విషయం కాదండి. ఆయన పుట్టుకతోనే జ్ఞాని, అది ఆయన ఇది. అలానే మనం ఇప్పుడు జ్ఞానులు అయిపోం కానీ మనం సాధకులు అవుదాం. మనం సాధకులమే ప్రస్తుతానికి. ఎన్ని మనం ఎన్ని కోట్ల జన్మలు ఎత్తితే ఆ జ్ఞాని బ్రహ్మజ్ఞాని ఇప్పుడు ఎప్పుడైనా ఆయన దగ్గరికి వెళ్ళాల్సిందే. అది ఎన్ని కోట్ల జన్మలో చూసుకుందాం మనం మన యొక్క ఇదే బట్టి. సరే, ఇప్పుడు ఆ భాగవతం గురించి ఇప్పుడు శుకమహర్షి, ఆ శుకమహర్షి గురించి ఇంకొక మాట ఏంటి అంటే ఆయన ఎంత బ్రహ్మజ్ఞాని అంటే ఒక ఉదాహరణ చెప్పారు. ఒకనాడు ఒక సరోవరంలో ఒక అప్సరసలు స్నానం ఆడుతూ ఉన్నారంట, దిగంబరులై స్నానం చేస్తూ ఉన్నారంట. అప్పుడు శుకబ్రహ్మ ఒంటి మీద శుకబ్రహ్మ అటు వెళ్ళిపోతున్నారట. వీళ్ళ ఒంటి మీద స్నాన వస్త్రాలు లేకుండా స్నానం చేస్తున్నారంట అక్కడ సరోవరంలో. శుకబ్రహ్మ అటు వెళ్ళిపోతుంటే అందులో ఒక అప్సర శుక మహర్షి వెళ్ళిపోతున్నారు, మనం నమస్కరించాలి అని చెప్పి వాళ్ళ ఒంటి మీద బట్టలు లేకుండానే లేచి నమస్కరించి చేసేసారు. ఆయన వెనకాల వ్యాస మహర్షి వస్తున్నారంట. అప్పుడు అప్సరసులు పైకొచ్చి బట్టలు కట్టుకుని నమస్కరించారంట.
నమస్కారం. అప్పుడు వ్యాస మహర్షి అన్నారు, అదేంటి నా కొడుకు యవ్వనంలో ఉన్నాడు, ఆయన వచ్చినప్పుడేమో మీరు వివస్త్రులుగా నమస్కారం చేశారు, నేను వస్తే నేనేమో వృద్ధాప్యంలో ఉన్నాను, నేను వస్తే మీరు వస్త్రాలు కట్టుకుని నమస్కరిస్తున్నారు ఎందుకు, ఏంటి తేడా అని అడిగారంట. అప్పుడు ఆ అప్సరసలు చెప్పారట, మీకు మీ కుమారుడికి స్త్రీ పురుష భేదం తెలియదు, అంతటా ఆయన బ్రహ్మ ఒక్కదాన్నే చూస్తున్నాడు, నీకు స్త్రీ పురుష భేదం తెలుసు, అందుకే మేము బట్టలు కట్టుకుని నమస్కరించాము అని బదులిచ్చారట. అంటే చూడండి శుకమహర్షికి వైరాగ్య సంపత్తి ఎంతో అనేది, ఆయనకి అసలు ఎవరు అది అంత అంత వైరాగ్యం అనమాట. తేడా తెలియదు ఆయనకి, అందరూ ఒకటే, అంతా బ్రహ్మమే అంతా బ్రహ్మమే అని. అది అండి శుకమహర్షి యొక్క ఇది అనమాట. శుకమహర్షి అంటే ఇప్పుడు మనం చెప్పాం కదండి, ఇప్పుడు మనకేంటంటే కర్మాచరణ ఉంటుంది, శుకమహర్షికి కర్మాచరణ అక్కర్లేదు. దర్భ చేత్తో పట్టుకున్నంతసేపు మనం కర్మాచరణ చేస్తామండి. దర్భని కర్మాచరణ ఎందుకు చేస్తామంటే మనం కర్మం చేయగా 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 తుడుచుకుని, ఇప్పుడు మన ఇల్లు పండగ వస్తుంది అనుకోండి, తుడుచుకుని తుడుచుకుని బూజులన్నీ దులుపుకుని పండగ వచ్చేసరికి శుభ్రపరుచుకుని ఇల్లంతా మంచిగా పెట్టుకుంటాం పండగ రాగానే. అలాగే మనలో ఇప్పుడు మన ఈ కర్మాచరణ మంచి కర్మలు సత్కర్మలు చేయగా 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 భగవద్భక్తితో ఈ కర్మాచరణ చేయగా చేయగా లోపల ఉండే మన మనసుకు పట్టిన మాలిన్యం అంతా వదిలిపోయి అప్పుడు ఆ ఈశ్వరుడు అక్కడ వచ్చి కూర్చుంటాడంట. ఇప్పుడు ఈశ్వరుడు అక్కడ ఉన్నాడు కానీ మనకు అలా తెలియదు, ఈశ్వరుడు మన లోపల ఉన్నాడు కానీ అది మనకి తెలియట్లేదు. అది ఎప్పటికి తెలుస్తుందంటే మన మనసుకు పట్టిన మాలిన్యాలను వదిలిపోయి ఈశ్వరుడు స్పష్టంగా కనిపించాలి కదండి. ఇప్పుడు అద్దానికి మనము పూజలు ఏదో రాసేస్తే దాంట్లో మనకేం కనిపిస్తుంది, అది అంతా దుమ్ము దులిపేసి నీట్గా ఉంటే అప్పుడు క్లియర్గా కనిపిస్తున్నాడు భగవంతుడు ఉన్నాడు. అలాగే ఈ సత్కర్మాచరణ పూనికతో మన సంతోషంతో రోజు బుద్ధి ఎందు ఆనందప్రదమైన స్థితి ఏర్పడుతుంది అనమాట. అప్పుడు మనకు ఒక ఆనందమైన స్థితి ఏర్పడుతుంది ఇలా సత్కర్మలు చేయగా చేయగా చేయగా. అప్పుడు దా ఆ ఆనందమైన స్థితి నుంచి ఒక జ్ఞానం కలుగుతుంది, ఆ జ్ఞానం చేత మోక్షం వస్తుంది. అందుకే మనకు కావాల్సింది ఏంటి ముత్తు సత్కర్మాచరణ. మనం మన సాధనలో చెప్పుకునేవే కదండి ఇవన్నీ, సత్కర్మాచరణ చేయాలి మంచిగానే. అదేనండి ఇప్పుడు చెప్పేది కూడా. ఇప్పుడు అంటే అంటే కుష అంటే దర్భ, అంటే మన దర్భ చేత్తో పట్టుకుంటే కర్మాచరణ చేయాల్సిందే రోజు. అదే పదం తిరగేస్తే సుఖ అంటే ఇప్పుడు ఆయన కర్మాచరణ లేదు, అలానే ఆయనని కావాలని మానిన వాడు కాదు, ఆయన కర్మాచరణ లేదు, ఆ స్థితికి వెళ్ళిపోయాడు ఆయన. కానీ మన ఎవ్వరూ ఆ స్థితికి వెళ్ళలేదు. మనం ఊహించి ఆయన చేయరు కదా మనం చేయరు అనుకోకూడదు, ఎందుకంటే ఆయనకి చేయి కోసుకున్నా ఆయనకేం తెలియదు. కానీ మనం చేయి కోసుకుంటే అమ్మో లబోదిబో అంటే హాస్పిటల్ పరిగెడతాం. అది తెర మనకి వాళ్ళకి. బ్రహ్మం చూసే వాళ్ళకి ఏం తెలియదండి. సే దేహము శరీరము అన్ని వే వాళ్ళు వేరుగా చూడరు, అంతా ఒకటిగానే చూస్తారు. అందుకనే వాళ్ళది వేరే స్థితి, మనది వేరే స్థితి. అందుకే కర్మాచరణ మనం ఎప్పుడూ మానకూడదండి, మన కర్మ మనం చేస్తూనే ఉండాలండి. ఆ స్థితికి ఆయన వెళ్ళిపోయారు. ఆయన ఎప్పుడు బ్రహ్మంలోనే రమిస్తూ ఉంటాడు, ఆయనకి బ్రహ్మం తప్పితే వేరే లేదనమాట. అందుకని ఆయన శుకబ్రహ్మ శుకబ్రహ్మ మహర్షి అనమాట. ఆయన ఆయన నోటమ్మటి నుంచి ఇప్పుడు ఫస్ట్ మన వ్యాస మహర్షి శుకబ్రహ్మ ఆయన కుమారుడికి చెప్తే ఆ శుక మహాబ్రహ్మ నుంచి భాగవతం అనేది బయటికి వచ్చిందండి. అది ఎక్కడ ఎవరికి వచ్చిందంటే ఫస్ట్ ఫస్ట్ పరీక్షిత్ మహారాజుకి చెప్పాడండి.
పరీక్షిత్ మహారాజ్కి ఫస్ట్ ఫస్ట్ శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజ్కి భాగవతం చెప్పాడు. ఆయనకి ఎందుకు చెప్పవలసి వచ్చిందయ్యా అంటే, ఎప్పుడు ఎప్పుడు చెప్పాను కదా శుకబ్రహ్మ మహర్షి ఎక్కడా ఉండరు, ఒక పది నిమిషాలు కూడా ఎక్కడా ఉండరు, వెళ్ళిపోతు. అలాంటి ఆయన ఏడు రోజులు ఒకే చోట కూర్చుని ఒక సప్తాహంలా భాగవతం ఆయనకి చెప్పారు. అంటే ఎంత గొప్పది భాగవతం అండి. అసలు అలా ఉండని మనిషి ఒక చోట ఉండి ఏడు రోజులు భాగవత ప్రవచనం ఒక మనిషికి చేశారు అంటే అసలు భాగవతం ఒక గొప్పతనం మనకు అక్కడే తెలిసిపోతుంది. అదే అండి భాగవతం అంటే. అందుకని ఆ భాగవత పరీక్షిత్ మహారాజుకి ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఒక మనం అన్ని మనం క్లుప్తంగా తెలుసుకుందాం. పరీక్షిత్ మహారాజుకి తను ఏడు రోజుల్లో తను చనిపోతాను అని తెలిసిందండి. అందుకని తను ఏంటి చనిపోవటం ఏంటని దాంతో అప్పుడు శుకబ్రహ్మ దగ్గరికి వెళ్తే ఆయన భాగవత సప్తాహం చేసి ఆయనకి ఆ మరణ భయాన్ని పోగొట్టారంట పరీక్షిత్కి చెప్పి ఏడు రోజుల్లో. అర్థమైందండి? ఇది ఇప్పుడు మనకి భాగవతం అంటే అదండి ప్రస్తుతానికి. అందుకని మన భాగవతం ఏంటంటే ఇచ్చే అది ఇప్పుడు మన భాగవతం మనకి ఇప్పుడు ఆ పరీక్షిత్ మహారాజుకి తెలుసుకున్నారు, కానీ అది మనకి తెలుగులో తెలియదు కదా. ఇప్పుడు తెలుగులో మన పోతన పోతన మహత్యులు గారు, అసలు పోతన గారు సామాన్యమే, అసలు ఆయనకి మనకి ఒక ప్రణామం అండి. ఆ పోతన గారు మనకి తెలుగులో దాన్ని అంగీకరించి ఇచ్చారు. ఎలా మన వేదవ్యాస మహర్షి పరి శుక మహర్షికి చెప్పారో అదే వేదవ్యాస మహర్షి రచించింది పోతన గారు సేమ్ అదే అంగీకరించారండి. అందుకని దానికి దీనికి మనకి తేడా ఏం ఉండదండి. పోతన గారు రచించిన భాగవతానికి వ్యాసుల వారి భాగవతానికి ఒక భాగవతం ఒకటేనండి. కాబట్టి మనం ఇప్పుడు పోతన గారు మనకి తెలుగు కాబట్టి, మన యొక్క మాతృభాష మనకి తెలుగు కాబట్టి మన మాతృభాషలో మన భాగవతాన్ని చదువు చెప్పుకుందామండి. ఓకే, ఈ పోతన గారి గురించి మనకైతే కొంచెం ఆయన మరి సాదాసీరణ కుటుంబంలో జన్మించిన వారని, పొలం దున్నుకుంటూ రోజు ఆయన కాసేపు ఆ భగవద్ధ్యానం చేసుకుంటూ ఉండేవారని ఆయన పోతన గారి గురించి మనకు తెలుసు. అందుకనే ఇప్పుడు పోతన గారి గురించి మనకి ఆయన సా చెప్పాం కదండి, సాదాగా పొలం దున్నుకుంటూ ఆయన రోజు వచ్చి ఆ పో దీన్ని భాగవతాన్ని రోజు కొంచెం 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 ఆంధీకరించేవారండి ఆంధీకరించేవారు. అసలు మనం భాగవతం ఎందుకు వినాలి అనుకుని అనుకున్నాం కదండి. దానికోసం ఫస్ట్ ఫస్ట్ అసలు ఒక శ్లోకం అండి. ఏంటంటే అది మామూలుగా శుకబ్రహ్మ చెప్పింది, అది ఇది పోతన గారు చెప్పింది. నిగమకల్పతరోగళితం ఫలం సుఖముఖ అమృతం ద్రవ సంయుతం పిబత భాగవతం రసామల రస రసమాలయం మహురపి రసి భువి భావుక మహురహో రసి భువి భావుక అన్నారండి. అంటే మనం ఇప్పుడు శ్లోకాలు మనకి కంఠస్థరావు కదండి, ఏదో కొంచెం కొంచెం వచ్చినంత వరకు కొన్ని శ్లోకాలు చదువుకుందాం. చదివినా పుణ్యమే కదండి, వచ్చినంత మరి తప్పులు చదువుకోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ.
అది నిగమకల్ప తరువు అంటే మన ఈ వేదాలు అనే కల్పవృక్షానికి ఒక కల్పవృక్షం అంటండి. ఆ వేదాలు అనే కల్పవృక్షానికి చిట్ట చివర ఒక పండు పండిందంటండి. ఆ పండు పేరే ఈ భాగవతం అండి. ఆ పండుని మన ఫస్ట్ చిలక కొట్టింది పండు అంటాం కదండి, చిలక కొట్టిన పండు బాగుంటుంది అనుకునేవాళ్ళం. అలాగే ఆ ఫస్ట్ ఫస్ట్ పండుని మనకి శుకబ్రహ్మ కాస్త చిలక కొట్టుడుగా కొరికి మనకి అందించారండి. ఆయన నోటి వెంట నుంచి వచ్చిన ఆ భాగవతం ఎంత మధురాతిభూతంగా ఉంటుందండి. ఇప్పుడు ఆ పండు తింటే ఎంత మధురంగా ఉంటుందండి. అలాగే చిలక కొట్టిన పండు తింటే జా ఎంత బాగుంటుందో ఎంత బాగుంటుందో అనుకుంటాం కదండి. అలాగే ఇప్పుడు ఈ ఆ శుక మహర్షి యొక్క నోటి నుంచి వచ్చిన ఈ భాగవతం అంత బాగుంటుంది, అంత భావుకతగా ఉంటుంది. తెలుస్తున్న కొద్దీ ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఎంత బాగుంది ఎంత బాగుంది అనిపిస్తుంది. అందుకని చెప్పి ఈ భాగవతం మనం రోజు చదువుకుందామండి. ఓకే అండి. సరే, పోతన గారు చెప్పారు, ఎంత వినయమండి పోతన గారికి. పలికెడిది భాగవతమట, పలికించేవాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికిదే వేరు వేరుండుగాద పలుకున పలుకుగనేలా. ఎంత వినయమండి. అసలు పలికేది భాగ పలి పలికేది భాగవతం అట, పలుకుంది భాగవతం, పలికించేవాడు రామభద్రుండట. అంటే పోతన గారు కాదు, రామభద్రుండే ఆయనలో ఉండి పలికిస్తున్నారట. పలికిన పలికిన భవహరమగునట అంటే ఈ సంసారం అనే దాని నుండి భవహరమగునట అంటాం. పలికేది వేరుండుగాక పలుకు వేరుండు గాథ పలుకగనేలా అంటే ఈ భాగవతం తప్ప ఇంకేం పలుకుతాం ఇక దీంతో అంతకుమించి అని అన్నారనమాట. అది అలాగే ఇప్పుడు మనం కూడా ఇప్పుడు చెప్పుకుంటున్నామంటే మనకి ఆ భగవంతుడి కృప ఏదో కొంచెం కలిగి రోజు కాసేపు భాగవతం చెప్పుకుందాం అని ఆ భగవంతుడే లోపల నుంచి ప్రేరేపిస్తున్నాడు మన కూడా. అందుకని మనం చెప్పుకోగలుగుతున్నాం, మనం చెప్పుకోవట్లేదండి. ఇది కూడా మీరు ఆ భా పోతన గారు చెప్పినట్టుగా మనం చెప్తున్నది కాదండి, ఇది ఆ భగవంతుడే మనకి చెప్పించి వినిపిస్తున్నారు అంతే. మనం కూడా ఆ భావనతోనే చేద్దాం మన నోటితో ఏది. అందుకే నేను ముందే చెప్పాను కదండి, నాదు నాల్కపై నిలిచి నాట్యమాడేటి తల్లి సత్యవాక్కుములు సరసంబుగ పల్కబే వద వద వరదే భాగదేశ్వరి అని. నా నాలుక పైన ఇప్పుడు ఈ ఈ మాటలు ఏవైతే పలుకుతున్నావో అమ్మ తల్లి నువ్వే పలికిస్తున్నావు అని చెప్పుకునే చెప్తున్నాం కదండి రోజు ఆవిడతో. అది అంతేనండి ఇది అదే. అందుకనే ఇందులోనే ఇంకొక మనకి కొన్ని కొన్ని పద్యాలు కొంచెం చిన్నపిల్లలకి రేపు మన రేపు మన మనవాళ్ళకైనా చెప్పుకోవడానికి రావాలి కదండి కొన్ని కొన్ని పద్యాలు. చేతులారంగా శివుని పూజింపడేడి, నోరు నవ్వంగా హరికీర్తనుడనేడి, దయ్యూ సత్యంబు లోనుగా తలుపడేని, గలుగుల నేటికి తల్లుల కడుపు చేటు అని అన్నారు. ఆయన పోతన గారు ఒక్కొక్కసారి కొంచెం గంభీరమైన మాటలే వాడతారనుకోండి, గంభీరంగా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి చెప్పాల్సి వస్తుంది, మరి తప్పదు. చేతులారంగా అంటే మనం చేతులారా పూజ శివుని పూజించాలండి. మన నోరు నొప్పేట్టుగా హరిని కీర్తించాలండి. మన లోపల దయ్యు సత్యము ఉండాలండి ఎప్పుడు. అలాంటి అలా లేనప్పుడు వాళ్ళు ఎన్నిసార్లు తల్లి కడుపులో వచ్చినా ఆ తల్లికి కడుపు బాధే తప్పితే ఎందుకండి అని అన్నారు. ఇంత పెద్ద మాట అండి, చూసారా? పెద్ద మాట అంటే మరి అంతే కదా.
కనీసం ఏదో ఎప్పుడో ఒక కనీసం కొద్దిగా కాకపోతే కొంచెమైనా మన ప్రయత్నం అటువైపు అడుగులు వేస్తున్నాం, అడుగు వెయ్యాలి కదండి అది. ఓకే అండి, సరే. ఫస్ట్ ఫస్ట్ పోయం భాగవతంలో పోతన గారు ఫస్ట్ ఫస్ట్ రచన. అంటే అన్ని పద్యాలు మనం చదువుకోలేకపోయినా భావం మటుకు చదువు చెప్పుకుందామండి. ఓకేనా అండి? మొదట ఇవాళ ఫస్ట్ రోజు కాబట్టి, తొలి ఏకాదశి కాబట్టి ఫస్ట్ రోజు ఒకటి చెప్పుకుందాం. శ్రీకైవల్య పదంబు చేరుకుట చేరుటకనై చింతి చింతించదన్ లోక లోకరక్షక కారడంబకున్ భక్తపాలన కళా సంరంభణకున్ దానవోద్రేక స్తంభనకున్ గేలీలోల విలసత్ ముజ్జగాల సంభూత నానాకుంజాత భవాండ కుంభకున్ మహదానంద దింబకున్ అన్నారండి పోతన గారు. అంటే ఈ భాగవతం చేసుకుంటేట, భాగవతం తెలుసుకుంటేట, భాగవతం చదువుకున్నా, శ్రవణం చేసినా, విన్నాట శ్రీకైవల్యంబు చేరుటకై. శ్రీకైవల్యం అంటే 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 ఆ విష్ణుమూర్తిలో లీలమైపోవటమే అన్నమాట. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోతాడు. శ్రీ కైవల్యం అంటే ఇంక మళ్ళీ మనం తిరిగి రావాల్సిన అవసరం లేని ఈశ్వరుల్లో కలవటం అన్నమాట. శ్రీకైవల్యంబు చేరుటకై ఆయన దగ్గర కలిసిపోవటానికి మనం ఈ భాగవతం యొక్క దాన్ని చింతిస్తూ ఉంటాము. ఎందుకంటే చదువుతున్న కొద్దీ దీని గురించి ఆలోచనలు వస్తూ ఉంటాయి కదండి. నేను చెప్పే కదా, మనసు మీద మనం ఏ ముద్ర వేస్తూ ఉంటే అది వస్తూ ఉంటుందని మొన్న చెప్పుకున్నాం కదండి సా సాధనలో. అలాగే ఈ భాగవతం చెప్పుకుంటున్నాం అనుకోండి, ఒకనప్పుడు కాకపోతే ఒకప్పుడైనా ఇప్పుడు ఒక ముద్ర, అయ్యో ఆ రోజు ఆహా ఈ కథ ఇలాగా, భాగవతంలో కథ ఇది అని అని ఒకసారి ముద్ర కలుగుతుంది కదండి మనకి. చింతిస్తూ ఉంటాం కదా భగవంతుడి గురించి. అందుకని అలా చింతించగా చింతించగా ఈ కైవల్యంబు చేరుటకై, అందుకనే ఈ భాగవతంలో అనమాట కేలీలోల విలసత్ ముచ్చగాల సంభూత నానాకుంజాత భవాండ కుంభకున్ మహదానంద డింబకున్ అన్నారు. ఈ మహదానందం అనే మాట వేశారండి. మహదానందం అంటే ఏంటంటే అంటే చెప్పాను కదండి, ఆ ఆనందంలో ఇంకా మహదానందం అనమాట. ఆనంద స్వరూపమే మొన్న మనం చెప్పుకున్నాం కదా, ఆనంద స్వరూపమే ఆ భగవంతుడు అని. ఆ ఆనంద స్వరూపంలోకి ఆనంద స్వరూపాన్ని మన లోపల మనం మనం దర్శనం చేస్తాం అనమాట. ఎందుకంటే చెప్పుకుంటున్న కొద్దీ ఆనందం లోపల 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 వచ్చేస్తుంది అనమాట. ఈ ఆనందం మనకేంటి అంటే చాలా దైవతానందం అనమాట. ఇది దైవతానందం, మనుష్యానందం, సార్వభౌమానందం అనేది ఆనందాల్లో ఉంటాయి. ఇప్పుడు మనుష్యుడిగా మనం ఏంటంటే ఒక విగ్రహంలో ఒక పూజ చేసి ఆనందం పొందుతాం. మనుష్యానందం మనం ఇప్పుడు విగ్రహంతో పూజ చేసామనుకో, బయట అద్వైతం మొన్న నేను పెట్టాను కదా అద్వైతం, ద్వైతం, విశిష్ట అద్వైతం. ఇప్పుడు బయట పూజ చేసాం అనుకోండి, ఒకరోజు అబ్బా ఎంత బాగా జరిగింది, వాళ్ళ మనసు చాలా నిలకడగా ఉంది, ఎంత బాగా చేసుకున్నానో పూజ అనుకుంటాం. మనుష్య ఆనందం.
సార్వభౌమ ఆనందం. సార్వభౌమ ఆనందం మనకి మనకు బాగా అలంకరణ చేసేసి అమ్మవారిని అయ్యవారిని అక్కడ ఏదో బాగా నిలబెట్టేసి అసలు మనం అబ్బో అసలు ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టి ఆయన బాగా చేసాం అనుకోండి, ఆ సార్వభౌమ ఆనందం అప్పుడు మనకేంటంటే అబ్బా నేనేదో అంటే మనం ఏదో చేసేసామని కదా, ఆనందం లోపల నుంచి వస్తుందన్నమాట. దేవతానందం కూడా అంతే. దేవతానందం అంటే ఏంటి? ఆ భగవంతుడు మనలోకి వచ్చారనుకోండి, మనలో తెలియని ఆనందం. పూజ చేస్తే కలిగేది అబ్బా ఆ పూజ అస్తమానం చూసుకున్నంతసేపు, అది చూస్తున్నంతసేపు ఆ పూజ గది ఆ పూజా మందిరం చూస్తున్నప్పుడు ఆనందం. అది మామూలుగా అది లోపల లోపల మన లోపల భగవంతుడు వచ్చేస్తే ఆనందం అసలు అది వర్ణనాతీతం. అసలు ఎందుకో సంతోషంగానే ఉంటూ ఆనందంగానే ఉంటూ ఉంటామండి ఆ భగవంతుడి గురించి. ఇప్పుడు చెప్పుకుంటుంటే ఎంత ఆనందంగా అసలు ఇంకెప్పుడెప్పుడు ఆయన లీలలు చెప్పుకుంటాం, ఆయన గురించి చెప్పుకుంటామని ఆనందంగా ఉంది కదండి. భగవద్గీత చెప్పు భాగవతం అమ్మో ఆయన లీలలు చదవాలి, ఆయన ఏంటి ఫస్ట్ ఏంటి అన్నట్టుగా అనిపిస్తుంది కదండి. అది అనమాట, అది ఆనందం. అది చెప్పి చివరికి ఆ గొప్ప ఆనంద స్థితి, అది మహదానంద స్థితి. ఒక ఒకానొక స్థితికి వెళ్తాం, అది మహదానంద స్థితి అని చెప్తున్నారు అనమాట. ఆ మహదానంద అనే మాట ఎక్కడ వాడారంటే మళ్ళీ ఎక్కడ కనిపిస్తుందంటే మనందరికీ కొంచెం ఖడ్గమాల స్తోత్రం ఐడియా ఉంటే అందులో మహదానందం అని పేరు ఉందండి. మహా మహానందమయి మహా ఆనందమయి అని పేరు అందులో ఉంటుంది అమ్మవారికి. ఆ అమ్మవారికి మనం ఇప్పుడు అమ్మవారు ఏం చెప్పు ఏది చెప్పినా అంతే కదండి. మనం ఏ తత్వం చెప్పుకుంటే అది మెయిన్. ఇప్పుడు ఏ సినిమా చూస్తే ఆ హీరో మెయిన్ అన్నట్టుగా మనం ఏ తత్వం చెప్పుకుంటే అందులో ఆయన ఇదేనా. కానీ పరబ్రహ్మ తత్వం అంతా ఒకటే, అమ్మవారైనా అయ్యవారైనా ఎవరైనా అంతా ఒకటే. కళాంగుని నకోత్పన్న నారాయణ దశాకృతి అని అప్పుడు చెప్పుకున్నాం. ఎప్పుడు అప్పుడు లలితా సహస్రనామంలో ఏంటి అమ్మవారి వేళ్ల గోళ్ల చివరి నుంచి దశావతారాలు పుట్టాయి అని చెప్పుకున్నాం. అందుకనే కదండి ఇప్పుడు ఆయన కూడా ఇప్పుడు ఏమన్నారు, ఎందుకనే మహా అమ్మవారి కొడుకుగా కృష్ణుడు ఎక్కడ చెప్పలేదు, కానీ లలితా సహస్రనామం పరిశీలిస్తే అందులో తెలిసింది ఆ అమ్మవారి చేతి నుంచే వేళ్ల నుంచే కదా నారాయణ దశాకృతి అన్నారు. కళాంగుని నకోత్పన్న నారాయణ దశాకృతి అని అంటే ఏంటి, అమ్మవారి కా చేతి గోళ్ళ వేళ్ల నుంచి పది పది అవతారాలు వచ్చాయి అని. అంటే అప్పుడు అమ్మవారు మహదానంద డింబకున్ అని చెప్పారు కదా, అమ్మవారి స్వరూపమైన ఇది అని, అది అనమాట. ఇప్పుడు ఇలాంటి భాగవతం రోజుకి కొంచెం కొంచెం ఇప్పుడు ఒక పద్యం చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు ఎందుకు ఈ భాగవతం అంటే కైవల్యము చేరుటకై చింతించుటకై ఆ మహదానంద డింబకుని మనం స్మరించుకుందాం. ఇప్పుడు అందులో ఈ భాగవతంలో ఆయన అవతారాలు ఏంటి, ఒక్కొక్క అవతారంలో ఆయన ఏం చేశారు ఏంటి అనేది ఒక్కొక్కటి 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 మనం పద్యాలు మనకి నోటికి బాగుంటాయి పద్యాలు వచ్చు అనుకుని చదువుకుందామని, మిగతావన్నీ ఒక కథ రూపంలో చక్క రోజుకి ఆయన ఒక్కొక్క అవతారం గురించి ఒక్కొక్క ఇది గురించి మనం చెప్పుకుంటూ వెళ్దాం. ఓకే అండి, సరే అండి, స్వస్తి.